నమస్తే అండి. ఇప్పుడు మట్టిలో పురుగులు దాక్కుంటాయి కదండి, ఆ మట్టిలో పురుగులు దాక్కున్నవి కూడా చచ్చిపోతాయి, దాక్కోకుండా ఉంటాయండి. ఇది చూడండి, యాప గింజలు పొవ్వాకండి, మన ముందే పట్టించి ఇచ్చిర్రు అనమాట. పొవ్వాకు యాపపిండి ఈ మధ్యకాలంలో నిమటోడ్ ఏమంటున్నారు కదా అందరని, వాళ్ళు యాపపిండిలోనే పొవ్వాకు కూడా వేసి ఉంచినారండి. ఇది పావు కేజీకి ఎక్కువే ఉంటుంది. ఇది 10 లీటర్లలో పోసుకుందామండి. 10 లీటర్లలో పోసుకొని ఇటు కలిపి పెట్టుకోవాలి. కలిపి పెట్టుకుంటే మనకు మంచిగా వాటర్లోకి కషాయం దిగుతుందండి. ఈ కషాయం దిగినాక ఏం చేయాలో చూపిస్తా. ఇదైతే ఒక రోజు అయితే ఉండాలండి. ఇది ఒక రోజు ఉండాల్సిందే. దీనికి మూత పెట్టి పెట్టుకోవాలండి. ఒక రోజుకు మంచి ఫర్మెంట్ అయితే. ఇదైతే చూడండి, యాపపిండి, బియ్యం కడిగిన నీళ్లు, మజ్జిగ అన్ని పోసి పెట్టుకున్నానండి. ఇదైతే 2 రోజులు అవుతుంది పోసి పెట్టుకొని. ఇది ఇప్పుడు అడుక్కిద్దాము. అది రేపు ఏం చేయాలనో దాన్ని చూపిస్తా. ఇప్పుడు నీళ్లు తీసి పెట్టుకున్నాను కదండి ఇక్కడ. ఇవి 20-20 లీటర్లు కదా. చిక్కగా అయితే ఉందండి, జీవామృతం ఉన్నట్టుంది. ఫస్ట్ నీళ్ళు అన్నిటికి పట్టి పెట్టుకున్నామండి. పట్టి పెట్టుకుంటే మనం ఇది కొంచెం ఇచ్చినా నడుస్తుంది. 3 లీటర్లు పోసిన 10 లీటర్లకు. ఇందులో 3 లీటర్లు పడతలేదండి, కొంచెం తీద్దాము. మళ్ళీ తర్వాత పోసుకుందాం ఆ నీళ్ళు. ఇది కూడా కొంచెం తీద్దాం. ఇది ఇందులో 4 లీటర్లు పోసిన.
2 పోసిన కదా, 3, ఇందులో కూడా 4 పోసిన. ఇప్పుడు ఇందులో కూడా వాటర్ పోసి పెట్టుకోవచ్చు మనము. ఈ నీళ్లు ఇందులో పోసి పెట్టుకుందాం. ఈ 3 బకెట్ల నీళ్లు మనం చెట్లకి ఇద్దామండి. పురుగు అయితే ఆకులు తినేస్తుంది. ఇక్కడ అన్ని వంకాయ చెట్లు ఉన్నాయి చూడండి, ఎంత బాగా పెరిగినాయో చూడండి. ఇక్కడ కూడా తీగ పాదులు ఉన్నాయి. ఇక్కడ అంతా ఇక్కడ ఇక్కడ ఇస్తాను, రెండు వైపులా కనిపిస్తేటైతే పెట్టుకుంటున్నా చూడండి. ఒక మగ్గు పోసేసుకోవాలి. ఇప్పుడు సాయంత్రం పూట కదండి, పురుగులన్నీ జమ అవుతాయి ఇందులో. ఇటుపక్క కూడా ఇదే ప్రకారంగా ఇస్తండి. ఫస్ట్ నీళ్ళు పట్టి పెట్టుకున్నాం కాబట్టి ఇది మనకు కిందికి పోకుండా మట్టి నాని ఉంటుంది. మట్టి నానకపోతే కిందికి పోయంగానే పోతాయండి నీళ్ళు. ఇప్పుడు ఇది మట్టి మంచిగా అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇట్లాగే ఇస్తానండి తోటంతా. పొంటి ఉన్నాయి, చాలా పెద్దగా ఉందండి తోట. అక్కడ కూడా ఉంది కదా, ఇక్కడ కూడా ఇద్దాము. ఇక్కడ క్యాబేజీ, కాలీఫ్లవర్ ఉంది, చూపిస్తా. ఇక్కడైతే అన్ని పండ్ల చెట్లు, పూల చెట్లు పెట్టుకున్నాండి. ఇక్కడైతే ఇద్దాము. ఇది అంజూర చెట్టు, ఇది జామ చెట్టు అండి. ఇదేమో మల్బరీ చెట్టు, మల్బరీ పండ్ల లాగానే ఉంటుందండి ఇది. ఇదేమో అది సీత రామఫలం. అక్కడ కొంచెం అక్కడ కొంచెం ఇచ్చి చూపిస్తున్నానండి మీకు. ఒక పక్కే ఇచ్చింది అనుకోకుండా అంతటి ఇస్తా, కాకపోతే మీకు చూపించటానికి అక్కడ కొంచెం అక్కడ కొంచెం ఇస్తున్నా. మొత్తం లెక్కతోని అంత శుభ్రంగా ఇచ్చుకొని తోటంతా ఇస్తేనే మనకు సగం పురుగులు మళ్ళీ ఇంకో దిక్కు రాకుండా ఉంటాయండి. ఒక్కసారి ఇచ్చేస్తేనే ఓ పక్క ఇచ్చి ఓ పక్క ఇయ్యలేమనుకోండి, ఇక్కడ పురుగులు అక్కడ జమ అవుతాయి.
ఇలానే ఇదంతా ఇస్తానండి. నమస్తే అండి. మనం మొన్న అడుగుకైతేనేమో అడుగున వండే పురుగులకు ఇచ్చినాం కదా, ఇప్పుడు ఆకులు తినే పురుగులు కానీ మనకు పూత రాలిపోకుండా ఉండటానికి మనం మొన్న నానబోసుకున్నాం కదండి. పావు కేజీ ఎంత పోసిన 10 లీటర్లకు. ఇది పొవ్వాకు యాపపిండి, ఇది పొవ్వాకు యాపపిండి అండి. చాలా అయితే చాలా బాగుంది. ఇది వడగట్టి మనం చెట్లకు ఇద్దాము. వడగట్టి చెట్లకు స్ప్రే చేద్దాము. 2 రోజులైనా మనకు అడుక్కు పోనే లేదండి యాపాకు. ఇంత తీసుకున్నా, దీంట్లో వాటర్ కలుపుతా. దీంట్లోనే డెటాయిల్ కూడా వేసిన. సగం సగం వాటర్ అండి, సగం సగం వాటరు మనం స్ప్రే డబ్బాలో పోసుకుందాం. ఈ టమాటా ముడత కూడా పోతుందండి. టమాటా ఇప్పుడు మనకు ఈ కాలంలో చలికాలంలో ముడత వస్తుంది కదా, ముడత పోతుంది. వంకాయలు, టమాటాలు, బెండకాయలు బాగా అయితే వస్తాయండి. పూత బాగా రావటానికి పొవ్వాకు చాలా, నీమాయిల్ కొడితే పూత రాలిపోతుంది అంటారు కదా, అంత ఇబ్బంది లేకుంటే ఇది కొడితే మాత్రం పూత రాలిపోదండి. వంకాయలు చూడండి ఎంత బాగున్నాయో, మీకు కనిపిస్తుందో లేదో. మనం అన్నిటికి ఇచ్చుకోవచ్చండి. టమాటాకు, బీర చెట్లకు, మొత్తం తోట అంతా ఇస్తా, ఒకటి కాదు రెండు కాదు. బొంత పురుగులు కూడా ఇబ్బంది పెడుతున్నాయండి, అవి కూడా కొంచెం కంట్రోల్ అవుతాయి. బెండ చెట్లు ముడత కూడా పోతుందండి. ఇక్కడ కూడా ఇస్తా. తోట అంతా ఇవ్వాలండి. మీకు కొంచెము చూపించటానికి, మీరు కూడా ఇలా చేసుకోండి అని చెప్పటానికి నేను ఇది మంచి కాయల మీద ఉంది చూడండి. ఆకులు తడిచేటట్టు ఇచ్చుకుంటే మనము ఇక్కడ కూడా బెండ చెట్లకు, ఇక్కడ వంకాయ చెట్లు బాగున్నాయి, ఇటు సైడ్ ఇస్తా.
ఇంకా చాలా పోయాలి, వీడియో లెంత్ అవుతుంది. ఉంటానండి, బాయ్ అండి.